ఒకవేళ ఆయనకి పదవి వస్తుంది అంటే ఏదైతే ఆయన జాతకం ప్రకారం సూట్ అవుతుంది అంటే ఏ మినిస్ట్రీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మినిస్ట్రీ అంటే మనకి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మనకు అవేం చెప్పరు.
హ్మ్.
But one thing we can tell అంటే ఇప్పుడు ఆయన జాతకంలో September second nineteen seventy one తీసుకున్నప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం మనకు ఉత్తరాషాఢ నక్షత్రం, మకర రాశి అయింది. లగ్నం కూడా చక్కటి లగ్నం, వృశ్చిక లగ్నం కనబడుతుంది.
హుహు.
ఇప్పుడు ఈ మొండి లగ్నానికి అడ్మినిస్ట్రేషన్ మే ఎయిత్ నుండి పబ్లిక్ రిలేషన్ చాలా పెరిగిపోతున్నాయి.
హుహు.
మే ఎయిత్ నుండి అంటే మనం వెళ్ళిపోయింది ఆల్రెడీ మే ఎయిత్, అక్కడ నుండి ఒక ఇంకొంచెం బలం పెరుగుతుంది ఆయనకి.
ఓకే. హుహు.
అనుకున్న దానికంటే ఇంకా అద్భుతమైన బలం పెరుగుతుంది.
హుహు.
డెఫినెట్గా పబ్లిక్ రిలేటెడ్ సమ్ పబ్లిక్ బాగా రిలేటెడ్ అయినా ఏదైనా డిగ్నిఫైడ్ పోస్ట్ ఆయనకి ఇవ్వచ్చు. పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే పోస్ట్.
హుహు.
కొన్ని పోస్టులు ఉంటాయి మన పబ్లిక్ని కలవడానికి అవకాశం ఉండదు.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక IT ఉన్నాడు కూడా ఐటీలో ఉన్న వాళ్ళని కలుస్తారు, IT మినిస్టర్ అంటే.
అవును. అవును.
అలాగా కాకుండా ఆయనకి ఏదో related to something like related with public a lot, అంటే Interaction with public సంబంధించింది ఏదో ఆయనకి ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను.
అంటే ఒక పంచాయతీ రాజ్ లాంటిది ఇది. Okay. Okay. Okay.
More interaction with public దానికి సంబంధించింది నేషనల్ లెవెల్ అయినా లేదా స్టేట్ లెవెల్ అయినా సరే అలాంటిదే ఆయనకి వచ్చే అవకాశం ఉంది.
Okay. హుహు.
ఈయన జాతకంలో కూడా మనకు మంచి యోగాలు ఇండివిజువల్ కనబడుతున్నాయి.
హుహు.
అంటే ఇంకా రాజకీయంగా రకరకాలుగా మాట్లాడతారు కానీ power and authority and wealth is getting important person in king's court అని చెప్పి రాసి ఉంది.
హ్మ్. హుహు.
ఇంపార్టెంట్ పర్సన్ కింగ్ కోర్ట్ అంటే మామూలు విషయం కాదు కదా. కింగ్స్ కోర్టులో అంటే రాజుగారి దర్బార్లో ఇంపార్టెంట్ పర్సన్.
హ్మ్. హ్మ్.
రాజుగారి దర్బార్ అంటే మినిస్ట్రీలో మన ఇంపార్టెంట్ పర్సన్గా రిలీవ్ రూల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మామూలుగా ఇంపార్టెంట్ పర్సన్ అనేసరికనే రాజు దర్బార్లో మినిస్ట్రీ లెవెల్లో it's a good position అని చెప్తాం.
హ్మ్.
నేషనల్ వైజ్లో కూడా మనకు మాట చెల్లుబాటు అవుతుంది. అటువంటి ఇంపార్టెంట్ పర్సన్గా ఈయన రోల్ ముందుకు వెళ్తారని రాసి ఉంది.
హ్మ్. Okay.
Power and authority and wealth also is getting అని చెప్పి రాసి ఉందన్నమాట. రాహు యొక్క ప్రభావంలో అవుతుంది, అలా కేతు ప్రభావంలో అవుతుంది.
హుహు.
బుధుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావంలో సక్సెస్ అండ్ హై అచీవ్మెంట్స్ అనుకుంటుంది.
హుహు.
అంటే eighth and twelfth lord conjunction అంటారు. అంటే ఇక్కడ ఏమంటే ఈ జాతకంలోని బుధుడు శుక్రుడు కలిసి ఒకే చోట ఉండడం అంటే ఇక్కడ ఏంటంటే అస్ట్రాలజికల్గా టెక్నికల్గా చెప్తుంది ఏంటంటే అష్టమాధిపతి ఒకటి, షష్టాధిపతి ఒకటి, సారీ అష్టమాధిపతి వ్యయాధిపతి ఒకటి, ట్వెల్త్ ట్వెల్త్ లార్డ్ ఏమో శుక్రుడు వ్యయాధిపతి, అష్టమాధిపతి బుధుడు, వీళ్ళిద్దరు కలిసి ఒకే రాశిలో ఉండడం అన్నమాట.
హుహు.
అదొక ఒక రకమైన యోగం అన్నమాట.
హుహు.
సో వీళ్ళందరూ ఈ లగ్నానికి సహకరించేవాళ్ళే. సో ఇవి ఇవన్నీ ఎలా పడతాయంటే ఒకసారి టైం రాగానే ఇవన్నీ కనెక్ట్ అయిపోతుంటాయి.
ఓకే.
సో స్టార్టప్ అంతే. ఇప్పుడు మీరు చూసారు ఆయన లైఫ్లో కూడాను తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఒక సినిమా హిట్ అవుతున్నాయి.
హుహు.
ఆ ఒక్క హిట్ పదేళ్ళు మనం చూసుకోవచ్చు సినిమాని.
హ్మ్. అవును. అవును.
అదేంటో ఆ విషయంతో మనకు అర్థం కాదు.
అవునండి.